శివ మష్ఠిక Vratham అంటే ఏమిటి, దీనిని శ్రావణ మాసంలోనే ఎందుకు చేయాలి, దీని కథ తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ముందుగా శివ ముష్టి అంటే ఏమిటంటే, ముష్టి అంటే గుప్పెడు అని అర్థం. ఈ వ్రతంలో శివలింగానికి ప్రతి సోమవారం, శ్రావణ సోమవారం రోజున గుప్పెడు ధాన్యాన్ని ఇవ్వాలి. ఈ ధాన్యం వ్రతం చేసే వ్యక్తి యొక్క ఆర్థిక స్థితికి అనుగుణంగా ఉంటుంది. ఈ వ్రతం చేయడం వల్ల జీవిత భాగస్వామి, ఆర్థిక కష్టాలు, మంచి విద్య, ఆరోగ్యం లభిస్తాయని భక్తుల విశ్వాసం. దీనిని ఎలా చేయాలి అంటే, ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఆచరిస్తారు. వ్రతం చేసే రోజు ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజ మొదలుపెట్టే ముందు తమ కోరికలు నెరవేరాలని సంకల్పం చెప్పుకోవాలి. ఇంటిలో లేదా దేవాలయంలో ఉన్న శివలింగానికి గుప్పెడు ధాన్యాన్ని, ఉదాహరణకు బియ్యం, గోధుమలు, పెసలు ఇవ్వాలి. శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలతో, గంగాజలంతో, పాలతో అభిషేకం చేయాలి. పూజలో ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తూ పూలు, పండ్లు, అగరబత్తులు, దీపం పెట్టాలి. నియమాలు: వ్రతం చేసే రోజు ఉపవాసం ఉండడం, కేవలం పాలు, పండ్లు లేదా పలహారాలు మాత్రమే తీసుకోవడం మంచిది. అలాగే నేలపై నిద్రించడం వంటి నియమాలు కూడా పాటించడం మంచిది. ఇంకా కథ తెలుసుకుందాం రండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. శివముష్టిక వ్రతం గురించి ప్రత్యేకమైన కథలు కొన్ని ఉన్నాయి. ఇందులో ఒక ముఖ్యమైన కథ శ్రావణ సోమవార వ్రత కథగా ప్రసిద్ధి చెందింది. ఈ వ్రత మహిమను తెలిపే కథ ఇది. పూర్వం ఒక ధర్మపత్ని సోమవార వ్రతాన్ని చాలా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉండేది. ఆమె భక్తికి మెచ్చిన ఆ పరమశివుడు ప్రత్యక్షమై ఆమె కోరిక ఏమిటని అడిగెను. అప్పుడు ఆమె తనకు సంతానం కావాలని కోరగా ఆమె జాతకంలో సంతానం లేదని చెప్పాడు. అయినప్పటికీ ఆమె భక్తి మెచ్చిన ఆ పరమశివుడు ఒక అల్పాయుషుడైన కొడుకును ప్రసాదించాడు. అప్పుడు ఆ పిల్లవాడు 16వ ఏట మరణిస్తాడని తెలిసిన ఆమె శివుడిపై విశ్వాసం కోల్పోలేదు. ఆ పిల్లవాడికి 16వ ఏడు నిండిన రోజు ఆమె భక్తితో సోమవారపు వ్రతాన్ని యొక్క మహా ఉద్యాపన చేయాలని నిశ్చయించుకుంది. తన కొడుకును భర్తకు అప్పగించి ఆమె శివాలయానికి వెళ్ళి ఉద్యాపన కార్యక్రమాన్ని అంకిత భావంతో పూర్తి చేసింది. కొడుకు పరిస్థితి బాగోలేదని కబురు వచ్చినా ఆమె ధైర్యాన్ని కోల్పోకుండా పూజ పూర్తి వరకు పూర్తి చేసింది. ఆమె భక్తి మెచ్చిన శివుడు ఆమె కొడుకుకు పూర్ణాయుషును ప్రసాదించాడు. ఈ కథ ప్రకారం శివముష్టిక వ్రతాన్ని ఆచరించడం ద్వారా భక్తులు కోరికలు నెరవేరుతాయి మరియు కష్టాలు తొలగిపోతాయి. ఈ వ్రతం కేవలం సంతానం కోసం మాత్రమే కాకుండా మంచి ఆరోగ్యం, సంపద మరియు సకల శుభాల కోసం కూడా చేస్తారు. అందుకే శ్రావణ మాసంలో ఈ వ్రతానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఓం నమః శివాయ.